Kovur M L A Vemireddy Prashanth Reddy assembly సాక్షిగా అబద్దాలు మాట్లాడడం ఎంతవరకు సమంజసమని వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతిరావు ప్రశ్నించారు. కొడవలూరు మండలం రాజుపాలెంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కమిషన్ల కోసం షుగర్ ఫ్యాక్టరీ బకాయిలు నిలిపేశారని మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమారెడ్డిపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ప్రజాక్షేత్రంలో ఒక్కసారి కూడా గెలవలేని వంశీకృష్ణారెడ్డి మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమారెడ్డిపై విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. దొల్లుడు పుచ్చకాయల్లాగా పార్టీలు మారే సంస్కృతి తమకు లేదన్నారు. పదవులు మీకు ఎవరికి కట్టబెట్టకుండా గత ప్రభుత్వంలో తీసుకొచ్చిన ఎస్సీ రిజర్వేషన్ను తొలగించవద్దంటూ డిమాండ్ చేశారు. ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ముసుగు తీసి బయటకు రమ్మంటావా, ఎక్కడికి రావాలో చెప్పు వస్తామంటూ సవాల్ విసిరారు. నువ్వు చేసిన అక్రమాలన్నీ మీ టీడీపీ నాయకులే బయట పెడుతున్నారంటూ చెప్పారు. అధికారం ఎక్కడుంటే అక్కడికి వెళ్లి మీరే విమర్శలు చేసేదా అంటూ మండిపడ్డారు. అధికారం ఉన్నా లేకున్నా వైసీపీని నమ్ముకున్నామని స్పష్టం చేశారు.
ఈ రిజర్వేషన్ను మార్పు చేసి బెజవాడ.
ఏంది నీ రాజకీయ జీవితం ఏంది? నువ్వు ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తిని ముసుగు తీసుకొని రమ్మంటున్నావు. రెండు వేల పన్నెండులో ప్రసన్న కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి వచ్చిన తర్వాత రెండు వేల పన్నెండులో ఒక ఎలక్షన్ జరిగింది. నువ్వేమన్నా వైఎస్ఆర్సీపీకి చేసావా? ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నావు. రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్ జరిగింది. ఆ రోజు నువ్వేమన్నా వైఎస్ఆర్సీపీ చేసావా? తెలుగుదేశం పక్క జాయిన్ అయ్యావు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ జరిగింది. అప్పుడేమో వైఎస్ఆర్సీపీ చేసావా? తెలుగుదేశం చేసావు. రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరిగింది. అప్పుడేమో వైఎస్ఆర్సీపీ చేసావా? అప్పుడు తెలుగుదేశం చేసావు. నువ్వు ఒక్కసారి కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి ఎలక్షన్లో చేయకుండా మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత మరి ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితుల్లో ఎంతోమంది కాళ్ళు పట్టుకున్నారు, ఎంతమంది ఏం చేశారో దాంట్లో నేను ఒకడిని. మరి ప్రసన్న కుమార్ రెడ్డి నేడుంటే చాలు మాకు అని చెప్పేసి చెప్పి బయటకు వచ్చినటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబం గురించి మాట్లాడుతున్నావంటే మరి ఏం చెప్పాలో అర్థం కావటం లే. నువ్వేమన్నా ప్రసన్న కుమార్ రెడ్డికి ఏమన్నా ఆయనకి ఏమన్నా ఏ ఎలక్షన్లో చేసావా, సహకరించావా? మరి ఓడిపోయిన తర్వాత కూడా మరి మీరు ఓడిపోయి పక్క నుండి ప్రసన్న కుమార్ పంతొమ్మిదిలో గెలిచినప్పుడు కూడా ఏదో మంచి కుటుంబం మిమ్మల్ని చేరదీస్తే మీరు వచ్చి అధికారాన్ని అనుభవించి ఈ యొక్క ముందు సంవత్సరాలు చేసిన తప్పులు కానీ మాకేమన్నా కవరేజ్ ఉంటుందని చూసుకుంటూ మాకు అప్పుడు ఎందుకు మాకు ఇది పట్టుకోలేదంటే నాయన నువ్వు మా పారి మేము ఎందుకు చూస్తాం స్వామి, ఇప్పుడు నువ్వు మా మంచి దాటిపోయిన తర్వాత మీ వాళ్ళే మీ నువ్వు చెప్పినావు కదా మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే నాకు పుంకాలు పుంకాలుగా పంపిస్తూ ఉన్నారు ఈ కాగితాలన్నీ. ఇదిగో వీడు ఈ పని చేశాడయ్యా పట్టుకోండి, ఈ పని చేశాడు పట్టుకోండి, మేము పట్టలేకపోతున్నాం, ఆ రోజు వచ్చి గంపసాటుని మీ పక్క దొంగ ఉండాడు, ఇదిగో దొంగ అదిగో దొంగ అని చూపిస్తున్నారు నాయన. అది మేము పట్టింది కాదు, మీ వాళ్ళు పట్టించిందే. మరి నీకు ఈ ముసుగు తీయాలంటే మరి నువ్వు ఏ రోజు నువ్వు ఏం చేయకుండా ఒక ఆరు సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తిని ముసుగు తీసి రమ్మంటున్నావు. క్షేత్రస్థాయిలో ఎప్పుడైనా వార్డు మెంబర్గా గెలిచినావా వంశీ? ఒకసారి వార్డు మెంబర్గా ఎప్పుడైనా మరి గెలిస్తే ఆ యొక్క విలువలు తెలుస్తాయి. ప్రజాక్షేత్రంలో ప్రజల చేత గెల గెలిస్తే ఏదైనా విలువలు తెలుస్తాయి ఎవరికైనా. ఏదో ఒక ఏ ఎండకి ఆ గొడుగు పట్టుకుంటూ, ఏ రోజుకి ఆ జెండా పట్టుకుంటూ దొల్లుడు పుచ్చకాయ దొల్లినట్టు ఆ పక్క ఈ పక్క దా పక్క ఈ పక్క దొల్లుతుంటే కాదమ్మా. అధికారం కోసం వెంపర్లాడతా ఎంతసేపటికి ఏసీ కారులో ఏసీలో ఉండాలా, అధికారమే ఉండాలనేటువంటి శాశ్వతం కాదు. ఇక్కడ నిలబడినటువంటి వ్యక్తులమే, ఇక్కడ ప్రెస్ మీట్లో కూర్చున్న వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేసేవాళ్ళమి. అధికారం ఉన్నా లేకపోయినా పార్టీని నమ్ముకునే వాళ్ళమి. ఏదైతే మాట్లాడింది ఈ యొక్క ఏఎంసీ పదవిని గురించి మాట్లాడాం. రెండోది వచ్చేసి గతంలో వచ్చేసి ఎస్టీలని మార్చారు. మేము మీకు నెక్స్ట్ టైం మేము వీడియో ద్వారా చూపిస్తాం. ఇప్పుడు లేదు కాబట్టి టీవీ ఇక్కడ బయట పెట్టే పరిస్థితి కాదు కాబట్టి వీడియో ద్వారా చూపిస్తాం. మూడు సార్లు మేము ప్రమాణ స్వీకారం చేస్తే మూడు సార్లు ఎస్టీ చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారం చేయించాం. వైస్ ప్రెసిడెంట్నే పెట్టాం కానీ ఎక్కడైనా ఆనవాయితీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ చైర్మన్గా ఉంటే వైస్ ప్రెసిడెంట్గా ఉండేవాళ్ళు వైస్ ప్రెసిడెంట్గా ఉంటారు, అదర్ క్యాస్ట్ అగ్రవర్ణాల వాళ్ళు. ఆ ఉద్దేశంతో పెట్టినారా కానీ మేము రిజర్వేషన్లు ఎక్కడా మార్చలా. మేము ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎక్కడైనా సరే ఎస్టీలే ప్రమాణ స్వీకారం చేశారు. మరి రాని ముందుకు మీరు కూడా ఏదైతే వాస్తవాలు ఉన్నాయో అదేవిధంగా ఎస్సీల చేత ప్రమాణ స్వీకారం చేయించండి చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఉండి మీరు ఏ కులాలకైనా ఇచ్చుకుని మేము కాదంటాం. ఏదైతే ఎస్సీలకి కేటాయించబడ్డదో దాని గురించి మేము మాట్లాడాం కానీ మరి వేరే విషయం మాట్లాడలేదు. దీనిలో ముసుగు తీసుకోవాల్సిన రావాల్సిన అవసరం లేదు. రమ్మంటే ఆడికైనా సిద్ధం. నువ్వు ఒక వార్డు మెంబర్గా గెలవకుండా ఒక ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తిని ముసుగు తీసుకోరమ్మంటున్నావు. ఒక్కసారి కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి నీకు నీ యొక్క ఎలక్షన్లో నీ యొక్క సహాయ సహకారాలు అందించలా. పై పై నువ్వు ఎప్పటి నుంచో ఎలక్షన్ చేయడానికి ముందుకు వచ్చావో నీకు తెలిసి నీ వయసు ఎంతో కూడా తెలియకుండా నువ్వు మాట్లాడుతూ ఉండవు. ముసుగు తీసి రావాల్సిన అవసరం లేదు నాయన. నేనేమో వచ్చేసి అడ్డం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నేనేం ఆట బొమ్మను కాదు ఆడిచ్చేవాడిని, ఒకసారి గుర్తు పెట్టుకో వంశీ. ఆట బొమ్మను కాదు ఆట ఇచ్చేవాడిని ఒకసారి గుర్తు పెట్టుకొని నేను ప్రెస్ మీట్ పెట్టేటువంటి రైట్స్ నాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినారు. ఇక్కడ కాదు ఈ జిల్లాలో ఎక్కడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి అక్రమ దౌర్జన్యాల మీద పోరాడేటువంటి వ్యక్తిని వి చలపతిరావుగా మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి ఇంకోసారైనా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. మీకు చాలా మంది రైటర్స్ ఉన్నారు, చాలా మంది మేధావులు ఉన్నారు నీ దగ్గర. ఒకసారి కూర్చో మాట్లాడుకు, ఏం మాట్లాడినాడు ఈ యొక్క మూడు రెండు వేల ఆరులో జడ్పీటీసీ విడర్లు ఉన్న తర్వాత మరి అప్పుడు మళ్ళీ రెండోసారి కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ నాయకత్వంలో మళ్ళీ రెండోసారి గెలిస్తే ఆయన చనిపోయిన వెంటనే ఆయన కుమారుడు వెంట నడిచాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన వెంటనే ఉన్నాం. మేమేమి అధికారాల కోసం వెంపర్లాడటంలే, అధికారం ఉన్నా వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారి వెనక నడిచాం. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అట్నే ఉన్నాం. మేము రోజుకు ఒక పార్టీలో మారం, రోజుకు ఒక కండవాల కప్పం, రోజుకు ఒక కారులో తిరగం, రోజుకు ఒకరికి ముద్దలు తినే మాటలైతే మేమైతే మాట్లాడం. కాకపోతే మేము చెప్పిందంతా ఒకటే, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా మరి ఈ సామాజిక వర్గంలో మీరే చూశారు, ఇప్పుడు మీడియా ప్రకారం ఏం చెప్పిందో, గతంలో ఏం జరిగిందో తెలుసు, అంతరాత్మ తెలుసు. అక్కడ మేధావులు ఉన్నారు, రిటైర్డ్ అయినటువంటి పెద్ద పెద్ద విశ్లేషకులు ఉన్నారు. మరి మీ యొక్క ప్యాలెస్లో లేనటువంటి వాళ్ళు లేరు, మీకు తెలియనటువంటి నిజాలు కాదు. ఏమేమి మాట్లాడుకున్నారు గతంలో, ఏఎంసీ ఏదైతే ఉరికేయాలనుకున్నారు మరి అది ఎట్ట మార్చుకొచ్చారు మీకు తెలుసు, అంతరంగికులు మీకు తెలుసు. నేను కోరేదంతా ఒకటే, ఏదైనా సరే మా పార్టీ గురించి మాట్లాడే అర్హత వేరే వాళ్ళకి లేదంటే నేను మీ పార్టీ గురించి మాట్లాడాల. నేను వచ్చేసి ఎస్సీ రిజర్వేషన్ని ఈ కోవూరు నియోజకవర్గంలో వచ్చిన ఎస్సీ రిజర్వేషన్ని ఎందుకు కాలరాస్తున్నారు? దయచేసి ఒక్కసారి మళ్ళా పునరాలోచించండి. ఏదైతే ఈ నియోజకవర్గంలో ఎస్సీలకి ఒకసారి పోయినట్టు అవకాశం మళ్ళా రాదు కదా. గత నలభై సంవత్సరాల నుంచి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ పదవి ఈసారి ఎస్సీలకు వస్తే ఎందుకు దీన్ని మీరు దూరం చేస్తున్నారు? ఒకసారి ఆలోచించమని గౌరవంగా అడిగా. అంతేగాని మా పార్టీలో వచ్చేసి ఎవరో చెప్తే మేము పార్టీలో పదవులు ఇవ్వాల్సిన పరిస్థితి లేదంటారు. మేమైతే మీ పార్టీలో పదవులు ఇవ్వమని మేము చెప్పడం లేదమ్మా, మేము ఎప్పుడు కూడా చెప్పం. ఆల్రెడీ మీ పార్టీలో పదవులు ఇచ్చేస్తున్నారని అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఏ యొక్క ఏరియా చూసినా ఇన్ఛార్జీలు ఎంత బాగా పెట్టుకున్నారు కాబట్టి ఎవరు మీ పార్టీ గురించి మాట్లాడరు. మీ ఇన్ఛార్జీలు పెట్టుకున్నారు కాబట్టి మీ ఇష్టం కాబట్టి మీ అధినాయకత్వం మీరేమైనా చేసుకోండి. మేము చెప్పింది ఏంటంటే కేవలం ఒక కోవూరు నియోజకవర్గంలో దళితులకి ఏదైతే ఇచ్చినటువంటి ఏఎంసీ పదవిని ఎందుకు మీరు చేజారుస్తారు? దయచేసి ఈ యొక్క దళితులకైనా మీ పార్టీలో ఉండే దళితులకైనా ఇవ్వమని చెప్పాము. కానీ మేము అజమాయిషి ప్రవేశపెట్టి ఫలానా ఎల్లైకి పుల్లైకి అని మేము చెప్పలేదు. అది మీ ఇష్టం, ఇప్పటికే మీరు ఇచ్చుకుంటున్నారు కాబట్టి ఏ పార్టీలో వచ్చిన వాళ్ళకి ఇస్తున్నారు, ఏ పార్టీ ఆ యొక్క తెలుగుదేశం పార్టీ ఏమైందో ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళకి ఏమి ఇస్తున్నారో అది మీ ఇంటి విషయం, మీ పార్టీ విషయం, మీకే వదిలేస్తున్నాం. అంతేగాని మేము చెప్పి మీ తెలుగుదేశంలో ఉన్నప్పుడు చేసినా, వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు చేసినా, వైఎస్ఆర్సీపీకి దేనికి పోయాను? ఒక అండ కోసం పోయాను, ఒక నీడ కోసం పోయాను, ఒక సెక్యూరిటీ కోసం పోయాను అని నువ్వే చెప్పుకో. ఇన్ని ఇన్ని స్పాన్లో నాలుగు సార్లు ఎలక్షన్ జరిగితే ఒకసారి కూడా నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, లబ్ధి అయితేనేమి, మీ ఇంట్లో కావాల్సిన ప్రతి కార్యక్రమం చేయించుకున్న ప్రసన్న మాట దగ్గర మరి ఏదో వచ్చేసి మళ్ళీ సంచులు మరి బ్యాగులు తీసుకుని నువ్వు బయటికి వెళ్ళి నువ్వు ఈరోజు వచ్చేసి మళ్ళీ పదవుల కోసం తహతహలాడుతూ నువ్వు మళ్ళీ ప్రసన్న కుమార్ ఏం మాట్లాడాయా, చలపతిరావు మాట్లాడింది ఏం మాట్లాడాడు? ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏఎంసీ గురించి నేను మాట్లాడితే అరే రే రే ముసుగు తీయమంటారు ఒక ఆయన, ఒక ఆయన వచ్చేసి ఇంకో దుప్పుడు కప్పమంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం మాట్లాడుతున్నారంట? ఏం జవాబు చెప్తారు రేపు ప్రజలకి? ఇప్పుడు ఈ ప్రెస్ మీట్కి ఏం జవాబు చెప్తారు? నేను అడిగిన దానికి సమాధానం ఏంటి? మీరు చెప్పేది ఏంటి? అదేమనంటే విపిఆర్ విపిఆర్ మేము ఏం మాట్లాడేది? పెద్ద మనిషి అని చెప్తున్నాం. ఎంతసేపు ఫౌండేషను ఫౌండేషను ఫౌండే ఫౌండేషన్ మేము కాదన్నామా? పేదలు సహాయం చేస్తున్నారు కాదంటం లేదే. మరి కొసకొచ్చేదానికి ఒక శీర్షికలో విపిఆర్ గురించి మీరు అపనిందలు వేస్తారు. మేము ఎప్పుడూ ఇలా విపిఆర్ గారు విద్యపరంగా అయితేనేమి, మరి ఆరోగ్యపరంగా అయితేనేమి, మరి ట్రైసైకిల్ అయితేనేమి, మరి నీటి వసతి కల్పిస్తున్నాడు. ఇప్పుడు కాదు, మా పార్టీలో ఉన్నప్పుడు కూడా కల్పిస్తున్నాడు ఆయన. దీనికన్నా ముందు వైఎస్ఆర్సీపీ రాజ్యసభ సభ్యులు మర్చిపోయినట్టున్నావు తమ్ముడు. రాజ్యసభ అప్పుడు అప్పుడు కూడా ఆయన ఆయనకి ఇదే ఉన్నాయి, మేము కాదంటంలే. ఎంతసేపటికి లాస్ట్కి వచ్చేతలకే ఈ తాంబూలం లాస్ట్కి వచ్చేతలకే మంగళం పడేటట్టు ఆ విపిఆర్ వాళ్ళు వాళ్ళు దీన్ని చేస్తారు, అది చేస్తారు, వాళ్ళు అవమానిస్తారు. మేము ఎప్పుడు అవమానించలా.
గౌరవిస్తున్నాం మేము. ఎవరైతే దాన దానం చేస్తున్నారో వాళ్ళని దానంగా అట్నే చూస్తాం. వాళ్ళు ఎన్ని పార్టీలు మారినా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల గురించి ఎవరు ప్రజలు మర్చిపోరు. అంతేగాని మీ యొక్క తందాన తానాలో లాస్ట్లో వచ్చి మంగళం మంగళం శీర్షికలో లాస్ట్లో ఏం పెడుతున్నారు, వీసీఆర్ని విపిఆర్ని ఈ విధంగా నిందిస్తున్నారు. ఆయన చేసే కార్యక్రమాలు, వాళ్ళు చేసే మంచి కార్యక్రమం ఏం కాదంటలేదా? మరి దాని ఎందుకు మళ్ళీ ఊరుకుని మీరే కొట్టుకుంటున్నారు, భజన చేసుకుంటున్నారు? మేము కాదంటే కదా, అదంటే వాస్తవాలు కదా. వాస్తవాలు ఎవరు కూడా విస్మరించలేరే, అబద్ధాలు చెప్పలేరే. మీలాగా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎవరు లేరు కదా. సాక్షాత్తు అసెంబ్లీలోనే అబద్ధాలు చెప్పేస్తూ ఉంటారు. ఇక మీరు ఇక్కడ చెప్పడం ఏముందా? మేము